అంటే వెనక్కి.
మన భీమవరం పట్టణంలో భీమవరం అగ్నిమాపక కేంద్రం మరియు జిల్లా కార్యాలయ యొక్క భవన శంకుస్థాపన కార్యక్రమం అనేటువంటిది చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన స్థానిక శాసనసభ్యులు శ్రీ మరియు పిఎస్సి చైర్మన్ అయినటువంటి పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే శాసన మండలి చైర్మన్ శ్రీ కొయ్య మోషేన్ రాజు గారు, మిగతా ఇతర మన జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తర్వాత ఇతర అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి మనకి ఈ సంవత్సరం మనకు మంజూరైనటువంటివి ప్రభుత్వం అనుమతించినటువంటి 2 అగ్నిమాపక కేంద్రాల యొక్క నిర్మాణానికి 15 ఆర్థిక సంఘం యొక్క నిధుల నుంచి మనకి కొంత మొత్తాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అందులో 2 కోట్ల రూపాయలతోటి భీమవరం డబుల్ యూనిట్ కాబట్టి ఇక్కడ 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. నరసాపురం అగ్నిమాపక కేంద్రానికి 1,25,00,000 సింగిల్ యూనిట్కి శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి ఆల్రెడీ టెండర్స్ కూడా గవర్నమెంట్ తరఫున కాల్ఫర్ చేయడం జరిగింది. పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ తరఫున ఆల్రెడీ టెండర్స్ను కూడా కాల్ఫర్ చేశారు. అన్ని దాని యొక్క ప్రక్రియ అంతా కూడా పూర్తయింది. ఈ ప్రక్రియలో భాగంగా శంకుస్థాపన అంటే కార్యక్రమం అనేటువంటిది ఈ రోజు నుంచి ప్రారంభించి వీలైనంత తొందరగా దీని యొక్క నిర్మాణం అనేటువంటిది పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ శంకుస్థాపన కార్యక్రమం అనేటువంటిది చేపట్టడం జరిగింది. త్వరలోనే నరసాపురం అగ్నిమాపక కేంద్రానికి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమం కూడా చేపడతాము. అలాగే మనకి జిల్లాలో మనకి మన ఎమ్మెల్యే గారు సూచించినట్టు, స్థానిక ఎమ్మెల్యే గారు సూచించినట్టు వీరవాసరం యొక్క సంబంధించినటువంటి అగ్నిమాపక కేంద్రం యొక్క ప్రతిపాదనను కూడా మేము ఆల్రెడీ మా పైన ఉండేటువంటి పై అధికారులకు తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫీజిబిలిటీ రిపోర్ట్ను కూడా ఇవ్వడం జరిగింది. అలాగే.